పేద విద్యార్థుల చెలగాటమా? విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న బకాయిలను వెంటనే. జై బీసీ, జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి ఆర్ కృష్ణ గారి నాయకత్వం. కదిలిందిర యువత, కదిలిందిర యువత. జై బోల్, జై బోల్. నా పేరు అనిల్ యాదవ్, జాతీయ బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఆర్ కృష్ణ గారు ఐదు రోజులు నిరాహార దీక్ష చేయడం వల్ల ఈ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ను అమలు చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా గత ప్రభుత్వం టీఆర్ఎస్ పరికా పరిపాలనలో స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ను నిర్వీర్యం చేస్తూ మరి దీన్ని పడగొట్టే దిశగా ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా కానీ విద్యార్థుల పక్షాన మరి నిలబడాలని, విద్యార్థుల పక్షాన మరి అండగా ఉండాలని ఈ బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా నేను తెలియజేస్తున్నాను. పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను తక్షణమే విడుదల చేయాలని, మరి పెరిగిన ధరలకు అనుగుణంగా ఐదు వేల ఐదు వందల నుంచి ఇరవై వేల వరకు స్కాలర్షిప్ను పెంచాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏ ప్రభుత్వమైనా కానీ, రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా కానీ నిలబడాలంటే ముఖ్యంగా పాత్రధారులు, పెంచి పోషించే విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, విద్యార్థి నాయకులు. అదేవిధంగా వాటిని గద్దె దించాలన్నా కానీ విద్యార్థులే. విద్యార్థుల పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ దేశ ప్రభుత్వం కానీ మరియు రాష్ట్రాలు బాగుపడాలన్నా కానీ విద్యార్థుల యొక్క భవిష్యత్తు పైన ఆధారపడి ఉంటుందని, ఈ దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు విద్యార్థులని, ఆ విద్యార్థుల పైన చిన్న చూపు చూడడం కరెక్ట్ అయినటువంటి విషయం కాదని రాష్ట్ర ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నాను. తక్షణమే మరి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలి. లేని పక్షంలో సచివాలయం ముట్టడికైనా ఎన్ని ఎన్ని ఉద్యమాలకైనా కానీ వెనకాడమని ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాను. నా పేరు అనిల్ యాదవ్, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు. మరిన్ని కార్యక్రమాలు ఆర్ కృష్ణ గారి నాయకత్వంలో మరిన్ని ముందుకు ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాను.